నా పేరు బిల్లా చెన్నయ్య, నేను స్టేటు మాల మహానాడు ప్రెసిడెంట్ని. ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏబిసిడీలు వర్గీకరణ అనేది గత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు గత చంద్రబాబు నాయుడు దళితులు అనైక్యతని దళితుల ఐక్యత లేకుండా చేయటాని కోసంగా ఒక పెద్ద పన్నాగ బట్టి పొలిటికల్గా ఎంటర్ అవుతున్నారు, వీళ్ళు పొలిటికల్గా లేకుండా చేయాలన్న ఆలోచనతోటి ఆ రోజుల్లో కారంచేడు ఇష్యూ, చుండూరు ఇష్యూ చూసుకున్న తర్వాత మాలా మాదిగలు కలిసి ఉద్యమాలు చేపట్టిన తర్వాత కారంచేడు ఇష్యూ కానించి అట్రాసిటీస్ యాక్ట్ని అమల్లోకి తీసుకొచ్చింది. అప్పుడు ఆ రోజు కత్పద్మారావు గారు ఉద్యమాల్లో ఎస్ఆర్ శంకరన్ గారు గవర్నమెంట్లో ఉండి ప్రిన్సిపల్ సెక్రటరీగా సాంఘిక సంక్షేమంలో ఉన్నప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా ఆ రోజు ఇద్దరు కలిసి ఐక్యత ఉండటం వల్ల ఉద్యమాలు చేపట్టిన తర్వాత గవర్నమెంటే దిగి వచ్చి ఈ చట్టాలని అమలు చేయాలనే ఆలోచనతోటి జరిగిన పరిణామాలను చూసుకొని చంద్రబాబు నాయుడు ఒక బ్యాచ్ని పక్కన పెట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఒక వర్గాన్ని చేల్చాలన్న ఆలోచనతోటి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఉద్దేశపూర్వకంగా ఏబిసిడి అని నాలుగు మాకున్న రిజర్వేషన్ దాన్ని నాలుగు విధాలుగా చేసి ఈ రాష్ట్రంలో మాలలు ఎక్కువ ఉన్నా, రెండు రాష్ట్రాలు కలిపి మాలలు ఎక్కువ ఉన్నా కూడా మాలలకి అన్యాయం చేయాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏబిసిడి అని వర్గీకరణతోటి కృష్ణమాదిగ గారు దగ్గర పెట్టుకొని వాళ్ళకి అను వాళ్ళకి అనుకూలంగా చదువు విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ ఏదైనా వాళ్ళకి అనుకూలంగా చేసి చట్టం చేసిన తర్వాత రెండు వేల నాలుగులో ఆ రోజుల్లో మేము ఈ ఏబిసిడి వర్గీకరణ చేసిన తర్వాత తొంభై తొమ్మిదిలో మేము ఉద్యమం చేసినప్పుడు హైదరాబాద్లో ఆ రోజు ఐదుగురు చనిపోయారు. మాకు దెబ్బలు తగిలినాయి. పీవీరావు గారికి కీర్తిశేషులు పీవీరావు గారికి కూడా దెబ్బలు తగలతో పాటు మాకు కూడా దెబ్బలు తగిలినాయి, నాకు కూడా దెబ్బలు తగిలినాయి. ఆ రోజు ఇక్కడ ఉన్న దాస శ్రీనివాసరావు కలెక్టర్ గారు కానీ రెవెన్యూ యంత్రాంగం మమ్మల్ని హాస్పిటల్ చేర్చి మమ్మల్ని ట్రీట్మెంట్ ఇవ్వటం, మాకు మాకుండే వసతి కల్పించి చూసుకోవటం జరిగినది. ఆ తరుణంలో చనిపోయిన తర్వాత దానిని ఆ వర్గీకరణని మేము సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు సుప్రీంకోర్టులో అప్పటి నుంచి చేసిన తర్వాత రెండు వేల నాలుగులో judgement three forty one article కింద ఇది చేయటానికి లేదు, చట్ట ప్రకారంగా త్రీ ఫార్టీ వన్ అనేది ఎస్సీలు ఎస్టీలకు సంబంధించిన వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ పోరాటాలకి భిన్నంగా దాన్ని కదిలీకుండా వర్గీకరణ యాభై తొమ్మిది కులాల్ని విభజించడానికి లేదని రెండు వేల నాలుగులో supreme court five benches judgement ఇచ్చిన తర్వాత ఆ జడ్జిమెంట్లో కూడా నేను జడ్జిమెంట్ కూడా చూశాము. ఆ జడ్జిమెంట్లో కూడా ఎవరు కూడా దాన్ని కదిలీయకూడదని, ఎవరు దీన్ని విభజించడానికి లేదని చెప్పని చెప్పిన తర్వాత కూడా ఇప్పుడు అది రెండు వేల నాలుగులో మాకు జడ్జిమెంటు గవర్నమెంట్కి వ్యతిరేకంగా, మాలలకి అనుకూలంగా, ఇది దళితుల ఐక్యత కోల్పోతున్నారన్న ఆలోచనతోటి ఆ రోజు జడ్జిస్ కూడా ఆలోచించి దాన్ని ఇవ్వకుండా ఆ జడ్జిమెంట్ని ఇది చెల్ల చెల్లదని చెప్పని, ఏబీసీ చెల్లదని చెప్పని ఇచ్చిన తర్వాత వారు ఇంకో కోర్టుకి అంటే సెవెన్ బెంచెస్కి వేయకుండా అప్పుడు అప్పటికప్పుడు వేయకుండా ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ని దగ్గర పెట్టుకొని చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళని పెట్టుకొని బీజేపీ గవర్నమెంట్ మోడీ, ఒక మోడీ ప్రప ప్రపంచంలో నేను గొప్ప నేను చెప్పుకునే మోడీ ఒక కులానికి అండదండాలుగా కులాన్ని పైన వేసుకొని ఎలక్షన్లో నువ్వు వాడుకొని దళితుల మధ్య ఐక్యత లేకుండా చేయటానికి మోడీ పన్నాగు బట్టి కృష్ణమాదిగా మోడీ వీళ్ళిద్దరు కలిసి దళితుల మధ్య ఐక్యత లేకుండా దళితుల్ని సీల్చే విధంగా ప్లాన్ చేసి మోడీ ఒక ఎలక్షన్లో ఎలక్షన్ క్యాంపింగ్లో ఏమి మోడీ గారు నువ్వు పార్లమెంట్ పెట్టి చేయొచ్చు కదా, నీకు ఉంది కదా మెజార్టీ ఉంది కదా, మరి రాష్ట్రపతి పంపొచ్చు కదా, నువ్వు అట్లా పంపించకుండా నువ్వు ఎలక్షన్ టైంలోనే నువ్వు కృష్ణమాదికి పిలుచుకొని అతనితో మాట్లాడుకొని మా మా మాలా మాదిల మధ్య గొడవ తీసుకొచ్చి మనస్పర్ధలు తీసుకొచ్చి చేసే పరిస్థితులు మళ్ళీ మొదలైంది. గతంలో చంద్రబాబు నాయుడు పుణ్యం అంటూ మేము పలుకుంటున్నా కూడా ఉద్యమాలు చేయాలంటే రకరకాలుగా వాళ్ళు మాలని మేము మాది కానీ కొంచెం కలవటం కష్టం. ఇటీవల కొన్ని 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 విషయాల్లో మాలా మాది కలిపి ఉద్యమాలు చేయటం మొదలుపెట్టిన తర్వాత మరలా దీన్ని ప్లాన్ ప్రకారంగా వీళ్ళు ఐక్యత అయితే మనం రాజ్యాధికారంలోకి వచ్చేస్తారని చెప్పిన ఆలోచనతోటి బీజేపీ గవర్నమెంటు ఈ విధంగా ఏబీసీలకు వర్గీకరణకి సుప్రీంకోర్టులో సెవెన్ బెంచీస్కి వాళ్ళ జడ్జి అంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే, నేను మొన్న సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత అంటే గవర్నమెంటు చెప్పిన దాని ప్రకారంగా చట్టాలు కూడా అనుకూలమైన పరిస్థితి వచ్చిందని చెప్పి నాకు అర్థమైపోతుంది.